హలో అండి, welcome back to our channel. ఈరోజు ఇంకో వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి only white fabrics అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో అయితే చూపిస్తాను ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నెట్ మీద మనకి ఫుల్ ఆన్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ క్లియర్గా చూడండి. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించేవన్నీ కూడా మనకి డయబుల్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇది నెట్ మీద మనకి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మనకి కాస్ట్ వచ్చేసి 270 రూపీస్ అండి పర్ మీటర్, 270 రూపీస్. ఇక్కడ నేను కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను చూడండి. అండ్ ఇది కూడా నెట్లోనే మరొక డిజైన్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, నెట్ అయినా సరే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ వర్క్ కూడా చూడండి, 100% వర్తబుల్ అనమాట. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ చేసేసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ వన్, ఇది కూడా మనకి నెట్ మీద ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఇది డయబుల్, మీరు కావాలి అంటే మీకు నచ్చిన కలర్స్లో డైయింగ్ కూడా చేయించుకోవచ్చు. నెట్లోనే మరొక కలర్, సారీ నెట్లోనే మనకి ఇంకో డిజైన్ అనమాట. ఇట్లా బోల్డ్ అనే డిజైన్స్ అయితే ఉన్నాయి, అన్ని డయబుల్ ఫ్యాబ్రిక్సే. ఇవన్నీ ఇప్పుడు దాకా చూపించినవన్నీ నెట్. ఇది వచ్చేసి మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఆర్గంజా మీద ఇట్లా ఫ్లవర్స్ వస్తాయండి. చూసారు కదా, మీటర్ వచ్చేసి 270 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి. ఇది వచ్చేసి ప్యూర్ చినాన్, చినాన్ మీద మనకి ఇట్లా చెమ్కీ వచ్చింది. చినాన్ మీద మనకి ఇట్లా చెమ్కీ వర్క్ అయితే వచ్చినాయి అనమాట. 4 4 చెమ్కీస్ అట్లా వచ్చాయి. మంచి అసలు ఫ్యాబ్రిక్స్ మాత్రం సూపర్. నేనైతే దీంట్లోనే 450 పెట్టి కొన్నాను. మీటర్ 450 పెట్టి తీసుకున్నానండి. ఇంత తక్కువ కాస్ట్కి అయితే అసలు ఖచ్చితంగా రావు మనకి బయట ఎక్కడ. ఇది వచ్చేసి మనకి 170 రూపీస్ పడుతుందండి. ఇది ఒకటే ప్రీవియస్గా జార్జెట్లో చూపించాను కదా, ఇది కూడా జార్జెట్ విత్ మిర్రర్స్ అనమాట. మీటర్ వచ్చేసి 170 రూపీస్. మంచి డీల్ అండి, అసలు ఇంత తక్కువకైతే ఖచ్చితంగా దొరకవు. అన్ని డయబుల్ ఫ్యాబ్రిక్స్. అండ్ ఇది కూడా మనకి 270 రూపీస్. క్లాత్లు చూడండి అన్నీ సూపర్గా ఉన్నాయి అసలు.
9 XL.
నెక్స్ట్ వచ్చేసి ఇదొక ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి మిర్రర్స్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ మాత్రం వేరండి, గజ్జి సిల్క్ అంటారు. ఇది ప్యూర్ గజ్జి సిల్క్ అంట. అండ్ కాస్ట్ వచ్చేసి కూడా ఇది మనకి ఎక్కువగా ఉంటుంది. Per metre 430 rupees. Per metre 430 rupees అయితే పడుతుంది ఇది. అన్ని డయబుల్ ఫ్యాబ్రిక్సే. క్లాత్ చూడండి, క్లోజ్గా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ జార్జెట్లో మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది ప్యూర్ జార్జెట్లో. ఇది వచ్చేసి మనకి 350 రూపీస్ పర్ మీటర్. సో క్లాత్లు అయితే సూపర్గా ఉన్నాయి. కావాల్సిన కలర్లో మీరు కావాలంటే డయబుల్ చేసుకుని కూడా యూజ్ చేసుకోవచ్చు. లెహెంగాస్కి, చున్నీకి, దుపటాస్కి, ఏ విధంగా అయినా లాంగ్ ఫ్రాక్స్ అయినా ఎలాగైనా డిజైన్ చేసుకోవచ్చు అండి. దీనికైతే మనకి బార్డర్ వస్తుంది కింద. కింద వచ్చేసి ఈ విధంగా బార్డర్ వస్తుంది. కలీ లెహెంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఇది కూడా ప్యూర్ జార్జెట్. ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్ అండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ప్యూర్ జార్జెట్లో అనమాట. సూపర్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా. ఈ బుట్టి మనకి ఓవరాల్ మొత్తం ఇట్లాగే బుట్టి వస్తుంది. మీరు కావాలంటే దీన్ని శారీలా కూడా తీసుకోవచ్చు. డైబుల్ కాబట్టి మనకు కావాల్సిన కలర్లో శారీలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఇదొకటి, ఇది వచ్చేసి మనకి టూ సైడ్స్ వర్క్ వస్తుంది. దీంతో స్టిచ్ చేసిన డ్రెస్ ఒకటి ఉంది, ఒకసారి చూపిస్తాను మీకు, అది చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. ఇందాక మిస్ చేశానండి వైట్లోని, ఇది కూడా ఒక కలర్ అనమాట. చూసారు కదా, ఇది మనకి ఇది ఒకటి ఇందాక మిస్ అయిందనమాట. ఇది వచ్చేసి బ్రాసో క్లాత్, ఇట్లా వస్తుంది డిజైన్ మనకి. ఇవన్నీ డయబుల్ అండి. సో ఇవి అండి ఓన్లీ వైట్ మొత్తం కలిపి ఒక వీడియో చేద్దాం అనుకుని చేశాను నేను. ఇవన్నీ కూడా మనకి డయబుల్ అనమాట. మీరు కావాల్సిన కలర్లో డయబుల్ చేసుకోవచ్చు, నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు. సో ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంటే బాయ్.